Nellore జిల్లా అనంతసాగరం మండలంలో గత 10 రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వరి కోతలకు వీలు కాక రైతులు చాలా నష్టపోతున్నారు. గత 4 నెలలు రేయనక పగలనక కష్టపడి పండించిన పంటను ఇంటికి చేర్చుకోలేక రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. కౌలు రైతుల పరిస్థితి మరింత హృదయ విచారకంగా ఉంది. పాలకులు పరిస్థితిని గమనించి న్యాయం చేయాలంటూ రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు.
మొత్తం పడిపోయింది. వర్షం ఆగలేదు. పిండోళ్ళకి ఏం కట్టాము, కౌలు ఏమి ఇచ్చాము. చూడండి, అన్ని మోగులు వస్తున్నాయి. మా గోడు కొంచెం ఆలకించండి సార్. దయ ఉంచి మీరు ఆఫీసర్ గారు వచ్చి మమ్మల్ని కొంచెం మా పొలం చూసుకొని మాకు కొంచెం కష్టాలు తీర్చాల్సిందిగా కోరుతున్నాము.
మా పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది సార్. ఇక్కడ వానబడి మా పైరంతా పడిపోయింది సార్.
పైరంతా పడిపోయి.
మేమేం చేసాం ఇక్కడ? అది సార్, మమ్మల్ని ఆలకించి దయచేసి మాకు ఏమన్నా సాయం చేయండి సార్.
పర్యంతం నష్టమైపోయింది సార్. మాకు అంతా ఏమి లేకుండా అంతా పడిపోతుంది. ఈ వానకి మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు. 10 రోజుల నుంచి ఒకటే వానలు ఎక్కువైనాయి. దాంతో మేము అల్లాడుతున్నాము. చూసి కొంత భావించండి.
నేను మాట్లాడలేను కదా, నాకు రావు.
ఆ టీడీ ప్రభుత్వం జగత్ ప్రభుత్వమే మేలు ఉంటుంది. ఒక్కరు కూడా దానికి సంబంధించలేరు. ఇదివరకు జగన్ ప్రభుత్వంలో ఏం చూసి పోతున్నారు.
నువ్వు మేలు కదా, బాగా మాట్లాడుతున్నావు.
ఇప్పుడు పట్టించుకోవట్లేదు, నాడు లేదు ఇప్పుడు. అది సంగతి సార్. మరి గమనించండి.